ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. ఈరోజు ఏంటంటే బ్రహ్మ బాబా యొక్క విశేష శిక్షణ, బాప్దాదా ఇద్దరి యొక్క స్మృతి స్వరూపంగా అవ్వండి, తండ్రిని అనుసరించండి అని అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ఈరోజు అందరి మనసుల్లో విశేషంగా బ్రహ్మబాబా యొక్క స్మృతి నిండి ఉంది. ఈనాటి విశేష స్మృతి చిహ్నం బ్రహ్మబాబా సాకారం నుండి అవ్యక్త రూపంలో పాత్రను అభినయించటం కనుక బాప్దాదా చూశారు. అమృతవేళ నుండి ప్రతి ఒక్క బిడ్డ యొక్క మనసులో విశేషంగా బ్రహ్మబాబా కళ్ళల్లో నిండి ఉన్నారు. పిల్లలందరూ కూడా బ్రహ్మబాబా కళ్ళల్లో నిండి ఉన్నారు అని అంటున్నారు. అతి స్మృతి చిహ్న రోజునే బ్రహ్మబాబా అవ్యక్త పాత్ర అభినయించడానికి నిమిత్తమయ్యారు. సాకార రూపంలో బాబాతో కలయిక జరుపుకున్న వారు కొద్దిమందే ఉన్నారు. వారి మస్తకంలో బ్రహ్మబాబా యొక్క చరిత్ర మరియు మాట వరదానము స్మృతిలో ఉన్నాయి. వా వారు కొద్ది మందే ఉన్నారు. ఇప్పుడు వృద్ధి ఎక్కువ జరిగింది, కానీ ఇప్పుడు కూడా అవ్యక్త రూపంలో పాలన ఇస్తున్నారు అని అంటున్నారు అనమాట. బ్రహ్మబాబా సాకారంలో కలుసుకున్నప్పుడు తక్కువ మంది ఉన్నారు, ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు, కానీ అవ్యక్త రూపంలో అయితే పాలనిస్తున్నారు కదా బాబా మనకి అని అంటున్నారు. అయితే బ్రహ్మబాబాను స్మృతి చేస్తూ సాకార రూపంలో పాత్రను అభినయించిన దాని నుండి ప్రేరణ తీసుకున్నవారు, తోడుగా ఉన్నవారు కొద్దిమంది ఉన్నారు. కానీ ఇప్పుడు మీరు అందరు కూడా తోడుగా అయ్యారు. మీరు సాకార రూపంలో చూడలేదు, కానీ ఇప్పుడు అవ్యక్త రూపంలో పాలన పొందుతున్నారు. అయితే బ్రహ్మబాబా నుండి అవ్యక్త రూపంలో పాలన పొందుతున్న వారు చేతులెత్తండి. బాబా చేతులెత్తమంటున్నారు. బ్రహ్మబాబా నుండి అవ్యక్త రూపంలో పాలన పొందినవారు, సాకారంలో లేకుండా అవ్యక్తమయ్యాక వచ్చిన వారు చేతులెత్తండి. బాబా అవ్యక్తమైన తర్వాత వచ్చిన పిల్లల్ని చేతులెత్తమంటున్నారు. అయితే అవ్యక్త బ్రహ్మ ఇప్పుడు కూడా ఎంత పాలన ఇస్తున్నారు? అవ్యక్త రూపంలో శివ బాబా అయితే మీ తోడుగానే ఉన్నారు, కానీ బ్రహ్మబాబా కూడా ఇప్పుడు ఆకార రూపంలో పాలన ఇస్తున్నారు. ఎందుకంటే బ్రహ్మబాబా సాకారతనంలో ఉన్న కారణంగా స్థాపన సమయంలో చాలా మంచి పాత్రను అభినయించారు. బ్రహ్మబాబాతో పాటు బ్రాహ్మణులు కూడా ఉన్నారు. బ్రహ్మబాబాతో పాటు సాకారంలో ఉన్నవారు చేతులెత్తండి. కొద్దిమందే. అయితే ఇక్కడికి వచ్చిన వారిలో కొద్దిమందే ఉన్నారు. ఇంకా కొద్దిమంది ఉన్నారు, వారు వారి అవకాశాలలో వస్తున్నారు.
ఈరోజు బ్రహ్మబాబా యొక్క రోజు. అమృతవేళ నుండి అందరి మనసులో శివ బాబాతో పాటు బ్రహ్మబాబా స్మృతి కూడా ఉంది. సాకారంలో బ్రహ్మబాబా నుండి పాలన పొందిన వారు చేతులెత్తండి. మళ్ళీ అడుగుతున్నారు బాబా. పెద్దగా ఎత్తండి. పెద్దగా కొద్ది మంది ఉన్నారు, కొద్ది మందే. ఇప్పుడు ఇక అవ్యక్త బ్రహ్మ యొక్క పాలన తీసుకుంటున్నారు. అందువల్లనే బ్రాహ్మణులని పిలువబడుతున్నారు. సాకార బ్రహ్మతో పాటు పాత్రను అభినయించటం ఇది కూడా భాగ్యానికి గుర్తు. కానీ ఇప్పుడు కూడా బాప్దాదా ఇద్దరు కలిసి పిల్లలందరికీ సేవ చేస్తున్నారు. బ్రహ్మబాబా అవ్యక్తమయ్యి శివబాబాతో ఏం చేస్తున్నారు? సేవ చేస్తున్నారు కదా. అయితే మీరు ఎంత భాగ్యవంతులు. బాప్దాదా పిల్లల యొక్క భాగ్యాన్ని చూసి ఓహో పిల్లలు ఓహో అని పాడుతున్నారు. కనుక బ్రహ్మబాబా పాలన యొక్క విశేష పాత్ర బాప్దాదా ఇరువురిని అనుసరించండి. ఎందుకంటే అందరూ బ్రహ్మబాబాని మనసుతో జ్ఞాపకం చేస్తున్నారు. మరియు ఈ విశేష రోజున అమృతవేళ నుండి మనసులో బాప్దాదా ఇద్దరు యొక్క శిక్షణలు తరచుగా స్మృతి చేస్తూ ఉన్నాయి. బ్రహ్మబాబా యొక్క విశేష శిక్షణ బాప్దాదా యొక్క స్మృతి స్వరూపులుగా అవ్వండి. కేవలం ఒక శివ బాబానే కాదు, ఒక బ్రహ్మ బాబానే కాదు, ఇద్దరిని స్మృతి చేయండి. ఇద్దరి పాలన మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తూ ఉంది. ఈ విశేష రోజు సందర్భంగా విశేషంగా బ్రహ్మబాబా యొక్క స్మృతి అందరి మనసులో ఉంది. మరియు తండ్రిని అనుసరిస్తున్నారు. ఎందుకంటే మీ వల్లే బ్రహ్మబాబా కూడా ఆ సాకారంలో ఉన్నారు కదా. బ్రహ్మబాబా సదా చెప్తారు బాప్దాదా ఇద్దరిని అనుసరించండి అని. ఎలాగైతే బ్రహ్మబాబా సాకారంలో ఉండేవారో, సాకారంలో పాత్రను అభినయిస్తూ పిల్లలతో ఎలా ఉండేవారో, బయటి సేవలో ఎలా ఉండేవారో అలా మీరు కూడా బ్రహ్మబాబాని అనుసరించండి. బాప్దాదా చూశారు పిల్లలు ఇద్దరిని అనుసరిస్తూ నడుస్తున్నారు అని. రోజు అమృతవేళ బాప్దాదా అలా అనుసరించే గారాబ పిల్లలకు విశేష ప్రియస్మృతులు ఇస్తున్నారు. ఓహో పిల్లలు ఓహో అని వరదానం ఇస్తారు. ఈరోజు బ్రహ్మబాబా యొక్క స్మృతి చిహ్న రోజు. ఉదయం నుండి బ్రహ్మబాబాకు అనేక సంవత్సరాలు పాలన చేసిన విషయం గుర్తుకు వస్తుంది. బ్రహ్మబాబా ఎలా చేశారు, నిరాకార బాబా నుండి ఎంత ప్రేమ తీసుకున్నారు మరియు ఇచ్చారు. ఈరోజు బ్రహ్మబాబాను చూసిన వారు తక్కువ మందే, కానీ ఎవరైతే బ్రహ్మబాబాను సాకారంలో చూసారో వారు పెద్దగా చేతులెత్తండి, మంచిది.
వీరందరూ అంటే ఎక్కువ మంది తర్వాత వచ్చిన వారు. బ్రహ్మబాబా సమయంలో వచ్చిన వారు చెయ్యెత్తండి. తర్వాత వచ్చిన వారు చెయ్యెత్తటం లేదు కదా. ఈరోజు బ్రహ్మబాబా విశేషంగా పిల్లలందరికీ పాత పాతవారైనా కొత్తవారైనా కానీ ఇద్దరికి మనసుతో చాలా చాలా స్మృతినిచ్చారు. బ్రహ్మబాబా మీ ఎదురుగా వచ్చేసారు. ఎదురుగా వచ్చేసారా? చెయ్యెత్తండి. అందరు మనసులోకి వచ్చారు కదా. ఎందుకంటే చిత్రమైతే అందరు చూశారు కదా. ఈరోజు బాప్దాదా ఇద్దరు వెను వెంట స్మృతి వస్తున్నారు. కానీ ఈరోజు విశేషమైన రోజు కనుక ఎవరైతే పాలన పొందారో బ్రహ్మబాబా ద్వారా వారి స్మృతి ఎక్కువ వస్తుంది. బ్రహ్మబాబాతో పాటు ఎవరైతే ఉన్నారో ప్రత్యక్షంగా పాలన పొందారో వారిని విశేషంగా స్మృతి చేస్తూ వారి తలపై చేతితో నిమిరారంట బాబా. ఇలా అయితే అందరికీ చేశారు కానీ మొదటి వారికి, ఆ తర్వాత అందరికీ ఈరోజు బ్రహ్మబాబా యొక్క రోజు కనుక బ్రహ్మబాబా మీ ప్రతి ఒక్కరికి విశేష స్మృతి ఇచ్చారు. మంచిది. ఇప్పుడు ఇక సమయం అయ్యింది. మంచిది. ఈరోజు బ్రహ్మబాబా యొక్క విశేషతలు చూసారా లేదా విన్నారా? విన్నారు. అదే విధంగా అనుసరిస్తున్నారు కదా. మీ వల్ల బ్రహ్మబాబా సాకారంలో ఉంటూ సర్వల సంబంధంలోకి వస్తూ ప్రత్యక్ష జీవితం విన్నారు లేదా చూశారు కదా. కనుక బ్రహ్మబాబా ఈ రోజు విశేషంగా బాప్దాదా ఇద్దరిని అనుసరించి పిల్లలను ఎదురుగా తెచ్చుకొని విశేష ప్రియస్మృతులు ఇచ్చారు. అయితే బ్రహ్మబాబా యొక్క స్మృతిని స్వీకరించారా? మనసుతో చాలా చాలా ప్రేమనిచ్చారు. ప్రేమ అంటే ఫాలో ఫాదర్ అని వరదానం లభించటము. అయితే అందరూ బాప్దాదాను ఫాలో చేస్తున్నారు కదా, చేస్తున్నారు, చేతులెత్తండి. బ్రహ్మబాబాను అయితే చూడలేదు కానీ చరిత్ర విని మనసుతో బ్రహ్మబాబాతో కలయిక జరుపుకుంటూ అనుసరిస్తున్నారు కదా. పిల్లల గురించి బ్రహ్మబాబా కూడా సంతోషిస్తున్నారు కనుక అనుసరి అనుసరించడాన్ని ఎప్పుడూ వదలకండి. బాప్దాదా ఇద్దరిని అనుసరించండి. ఎందుకంటే బ్రహ్మబాబా మీలాని సాకారంలో పాత్రను అభినయించారు మరియు పాస్ అయిపోయారు. ఈరోజు బ్రహ్మబాబా పాస్ అయినందుకు స్మృతి చిహ్నం బ్రహ్మ మరియు శివ బాబా ఇద్దరిని ఫాలో అవుతున్నారా?
అనుసరిస్తున్న వారు చేతులెత్తండి, మంచిది. చేతులెత్తిన వారికి మంచిది అంటున్నారు. అందరూ చేతితో ఎత్తుతున్నారు. చాలా చాలా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. ఈరోజు అమృతవేళ అవ్యక్త బ్రహ్మబాబా విశేషంగా హృదయపూర్వకంగా అతి స్నేహ రూపంతో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క బిడ్డను అతి స్నేహంతో సాకారంగా ప్రత్యక్షం చేసుకొని చాలా ప్రియస్మృతులను ఇచ్చారు. మీరు చూశారు సాకార రూపంలో ఎంత ప్రేమనిచ్చేవారంటే అది చూస్తూనే మనసులో సంపూర్ణంగా తయారవ్వాలనే ఉత్సాహ ఉల్లాసాలు వచ్చేసేవి. అంత ప్రేమని ఇచ్చేవారంట. బ్రహ్మబాబాతో సాకారంగా పాత్రను అభినయించిన స్మృతులు మీ అందరి మనసుల్లో ఉంటాయి కదా. చూడలేదు కానీ విన్నారు కదా బ్రహ్మబాబా సాకారంలో ఏమేం చేశారో, ప్రీతి యొక్క రీతిని ఏ విధంగా నిలుపుకున్నారో, సేవ పట్ల కూడా ప్రీతి యొక్క రీతిని నిలుపుకున్నారు. తండ్రిని అనుసరించేవారే కదా. చేసిన వారు చేస్తున్నవారు చేతులెత్తండి. చేస్తున్నారు కూడా చేస్తున్నారు. ఎందుకంటే బ్రహ్మబాబా అంటే అందరికి ప్రేమ కదా. సాకారంలో చూడలేకపోయినా కానీ బ్రహ్మబాబా యొక్క పాలన గురించి వింటూనే దానిని అనుసరించాలనే సంకల్పం మనసులో వస్తుంది. ఈ రోజు విశేషంగా బ్రహ్మబాబా యొక్క స్మృతి చిహ్న రోజు. బ్రహ్మబాబా ప్రతి జోన్లోని ప్రతి బిడ్డను ఎదురుగా తెచ్చుకున్నారు. జోన్లో అయితే మీరు అందరూ కూడా ఉంటారు కదా. ఒక్కొక్కరికి ప్రియస్మృతులు ఇచ్చారు. స్మృతి లభించిందా? చేతులెత్తండి. మళ్ళీ అడుగుతున్నారు బాబా. అయితే ఓహో పిల్లలు ఓహో అని చాలా ప్రేమతో స్మృతి చేశారు. గారాబ పిల్లలు ఓహో. మరి ఇప్పుడు కూడా బ్రహ్మబాబా అవ్యక్త రూపంలో కలుసుకుంటూ ఉన్నారు. అందరూ బాప్దాదా యొక్క పాలనలో నడుస్తున్నారు కదా, లేక అప్పుడప్పుడు మిస్ అవుతున్నారా? అందరూ బాప్దాదా యొక్క పాలనలో నడుస్తున్నారు. ఎవరైతే నడుస్తున్నారో బ్రహ్మబాబా మరియు శివబాబా ఇద్దరిని అనుసరించాలని ధ్యాస ఉత్సాహ ఉల్లాసాలు ఉన్నవారు చేతులెత్తండి, మంచిది. కొంతమంది పిల్లలు బ్రహ్మబాబాను చూడలేదు కానీ ఆయన మా తండ్రి అని తెలుసు కదా. బ్రహ్మబాబాను స్మృతి చేస్తూనే సాకారంలో ఆ పాలన పాలనలో శక్తి వచ్చేస్తుంది. కొందరికి కష్టం అనిపిస్తుంది కదా. ఈనాటి ప్రపంచంలో అనుకరణ అనేది కూడా కష్టం అయిపోయింది. కానీ బ్రహ్మబాబా ఎంత యథార్థంగా పాత్రను అభినయించారో కదా. అలాగే తండ్రిని అనుసరించండి. బ్రహ్మబాబాను కూడా ఎదురు ఆ ఎదుర్కొన్నారు కదా పరిస్థితులన్నీ, కానీ పాస్ అయిపోయారు. మీ అందరికీ ఇదే దృఢ సంకల్పం ఉంది కదా, అంతిమం వరకు పాత్రను అభినయిస్తూనే పాత్రలో పాస్ అవ్వాలనే ఆ జరిగే ఉంది, జరిగే ఉంది లేక జరగాల? జరిగే ఉంది, నిశ్చయం ఉంది కదా. విజయం పొందే సమయము, సంగమ యుగం యొక్క విశేషత, సమయం యొక్క విశేషతను ఆ ఉపయోగించుకుంటున్న ఉపయోగించుకుంటూ వెళ్ళండి. బాబ్దాదాలను అనుసరించే వరదానము సంగం యుగానికే ఉంది. అందరూ వరదానాన్ని ఉపయోగించుకుంటున్నారు. చేతులెత్తండి, ఎవరెవరు ఉపయోగించుకుంటున్నారు? బ్రహ్మబాబా మరియు శివబాబా బాప్దాదా యొక్క వరదానం నడిపిస్తూ ఉంది. అచ్చా, ఓం శాంతి.